చిలకలూరిపేట మున్సిపల్ సమావేశంలో నూతనంగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ హరిబాబు ముందుగా సాధారణ పదంలో భాగంగా మున్సిపాలిటీలో బాధ్యతలు తీసుకున్న అధికారులను పరిచయం చేసి కౌన్సిలర్ అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతూ ముఖ్యంగా కుక్కల బెడద, శానిటరీ సమస్య, మున్సిపాలిటీల రూమ్ల సమస్య తదితర సమస్యల కౌన్సిలర్లకు వివరణ తెలియజేశారు. సమావేశంలో చైర్మన్ రఫానీ, కమిషనర్ శ్రీహరిబాబు, మున్సిపాలిటీ సిబ్బంది, కౌన్సిలర్స్ తదితరులు పాల్గొన్నారు.
మీరైనా వాళ్ళకి ఫోన్ చేసి ఏంటంటే 38 మన 37 మంది కౌన్సిలర్స్ ఉన్నారు, ఇద్దరు వైస్ చైర్మన్లు, ఒక చైర్మన్ గారు ఉన్నారు, వీళ్ళని మీరు ఏం రెస్పాండ్ చేస్తున్నారు? మా వాటిలో ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది, వాళ్ళని తీసుకుని హాస్పిటల్కి వెళ్తా, వెళ్ళగానే మీరు ఎవరు అంటే ఏం చేయాలి? మేము కౌన్సిలర్ గా వాళ్ళని ట్రీట్మెంట్ చేయడానికి మంచిగా చెడుకు మేము ఉండాలి కదా.
ఫస్ట్ చెప్పింది శానిటేషన్ గురించి. ఒక వారం 10 రోజులు మీరు త్వరగా చూడాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, వెహికల్స్ ఏం
పెంచాలని అడుగుతున్నాను. అసలు శానిటేషనే బాగలేదు మా వార్డులో. అన్ని కాలేజీలు, హాస్పిటళ్ళు గాంధీపేటలో అదొకటి, కుక్కలు తెగ ఉన్నాయి. ఇప్పుడు ఆ సమస్య కూడా తొందరగా పరిష్కరించాలని కమిషనర్ గారికి, మీకు అందరికీ చెప్తున్నానండి. శానిటేషన్ అసలు బాగలేదండి మా వార్డులో.
సభ్యులందరికీ.
ఇది రాష్ట్రం అంతా కూడా పెద్ద సమస్యగా తయారైంది. గవర్నమెంట్ కూడా దీనికి ప్రియారిటీ ఇస్తా ఉంది. నిన్న మనకు శనివారం నాడు కూడా మాకు గౌరవ మా డైరెక్టర్ గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ గారు ఈ కుక్కల మీద కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోమని తెలియజేశారు. సో దాని మీద కూడా మన గౌరవ మున్సిపల్ కౌన్సిల్ కూడా ఇదివరకే అప్రూవల్ చేస్తున్నారు కొంత అమౌంట్ కి. సో నేను డాక్టర్తో కూడా మొన్ననే మాట్లాడడం జరిగింది. కొంత మనకు ఒక వెహికల్ కావాలి, ఆ కుక్కలు పట్టేదానికి కావాల్సిన స్కిల్డ్ లేబర్ ఎవరంటే వాళ్ళు పట్టలేరు, వాళ్ళు పట్టే వాళ్ళు కూడా ఎక్కడున్నారో కనుక్కున్నాము. ఇక్కడ మార్టూరు దగ్గర ఉన్నారని కూడా తెలుసుకున్నాం. వాళ్ళు కూడా పిలిపించి ఆపరేషన్ చేసిన తర్వాత ఆ కుక్కలు ఎక్కడ ఉంచాలి, 3 రోజులు వాటికి మనం చూసుకోవాలి. మనం కుక్కలు అనే వాటిని ఎలిమినేట్ చేయడానికి లేదండి, చంపేయడానికి కానీ లేకపోతే బయట తీసుకుని వదలడానికి కానీ మనకు అధికారం లేదు, చేయకూడదు కూడా, అది క్రైమ్. అది కుక్కలు సంతతి తగ్గించాలి అంటే స్టెరిలైజేషన్ చేయాలి. ఆపరేషన్ చేసి పిల్లలు పుట్టకుండా తయారు చేస్తే మనకు సమస్య తగ్గుతుంది. అదొకటి. యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేయాలి. అది వేస్తే ఒకవేళ పొరపాటుగా ఎవరైనా కరిస్తే కూడా మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇమీడియట్ గా దాన్ని కూడా మనం ఒక వారం 10 రోజుల్లోనే చేయాలి. దానికి గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ గా దాని మీద మొన్ననే శనివారం వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ సమస్యని కూడా వీలైనంత తొందరగానే మన గౌరవ సభ్యులు.